చాలా చదువుతూ పోతుంటాం అనమాట. ఇప్పుడు రిపీటెడ్గా చదువుతుంటాం, చాలా మంది ఇంటరాక్ట్ అవుతుంటాం. చేస్తున్నప్పుడు చాలా మంది ఆ, పాత ఎక్స్ డీజీ ఐఎండి వారితో వర్క్ షాప్ పెట్టించాం, పిలిచి వారు వారు కూడా వచ్చారు. కర్ణాటక నుంచి పిలిపించాం. చాలా మంది ఎవరు ప్రజెంట్ డీజీ మహాపాత్ర గారు వారితో కూడా we had discussions. చాలా మంది ఎక్స్పర్ట్స్ తోటి కూడా డిస్కషన్స్ చేస్తూ ఉన్నాం. సో చేస్తున్న క్రమంలో అర్థమైంది ఏంటంటే మనం వెదర్ ఫోర్కాస్ట్ చేయడానికి డేటా సఫిషియెంట్గా లేదు. బేసికల్గా డేటా అనేది పెంచాల్సిన అవసరం ఉంది. సో డేటా పెంచాలంటే కనుక చాలా సర్ఫేస్ గ్రౌండ్ స్టేషన్స్, అంటే ఆ కలెక్ట్ చేసే సర్ఫేస్ గ్రౌండ్ స్టేషన్స్ పెరగాలి. పెరిగి ఇప్పుడు సపోజ్ హైదరాబాద్ ఉదాహరణకి మనకి ఎంత hardly we have one fifty one fifty five ఉన్నాయి, ఏది ఏడబ్ల్యూఎస్ స్టేషన్స్ ఉన్నాయి. వేరే స్టేట్స్లో అది ఆ, దాదాపు వన్ స్క్వేర్ కిలోమీటర్కి ఒకటి ఉంది. ఇక్కడ మనకి నాలుగు చదరపు కిలోమీటర్లకు ఒకటి ఉంది అనమాట. వన్ స్క్వేర్ కిలోమీటరే కరెక్టా అంటే అది కూడా కాదేమో, చెప్పలేము. అంటే అట్లానే ఇంకెక్కడంటే ఎక్కడైతే చాలా డ్రాస్టిక్గా క్లైమేట్ మారుతుందో, క్లైమేట్ మారిన చోట ఇంకా ఎక్కువ పెట్టాలి ఈ డేటా కలెక్షన్ అనేది. అంటే దాంతో ఏది రాడార్స్ కావాలి, శాటిలైట్ నుంచి తీసుకునే డేటా కావాలి, లేకపోతే గ్రౌండ్ నుంచి కలెక్ట్ చేసే ఏడబ్ల్యూ స్టేషన్స్ లాంటివి తీసుకోవాలి. రేడియో సౌండేస్ అని ఉంటుంది, అది కూడా మనం అది వాడుతుంటాం. శాటిలైట్ నుంచి తీసుకుంటాం, ఉపగ్రహాల ద్వారా తీసుకునే పిక్చర్స్ ఉంటాయి. అండ్ ఇట్లా పలు దాని నుంచి తీసుకున్న డేటా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో చూస్తున్నప్పుడు డేటా అనేది ఎంత ఇస్తే కనుక మన యాక్యురసీ అంత డేటా వస్తుంది. ఫస్ట్ డేనే ఇప్పుడు ఐదు రోజులు ఫోర్కాస్ట్ ఇవ్వాలి, రేపు ఐదు రోజుల తర్వాత వర్షం పడుతుందా లేదని చెప్పాలి. ఈ రోజు తీసుకునే డేటా అక్కడ మబ్బులు ఇలా ఉన్నాయి అలా ఉన్నాయి అని చెప్పేసి చెప్తాం మనం. టెంపరేచర్ ఇలా ఉంది, హ్యూమిడిటీ ఇలా ఉంది, ఇట్లా అని తీసుకున్నప్పుడు రెండో రోజు ఫస్ట్ డేటానే సరిగ్గా లేదనుకోండి, మోడలింగే సరిగ్గా లేదు. డేటా బట్టే మన మోడలింగ్ మోడలింగ్ ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్, డేటా ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. డేటా ఎక్కువ ఇవ్వగలిగితే కనుక మోడల్స్కి కూడా చాలా ఉపయోగం అవుతుంది అనమాట. అంటే మోడల్ ప్రెడిక్ట్ చేయాలి కదా, ఒక ఒక ఫార్ములా లాగా అనుకోండి. మోడల్ అంటే ఒక ఫార్ములా లాగానే ఏదో ఒక ప్రెడిక్షన్, ఒక మెథడాలజీ. సో ఈ రెండు మనకు చాలా ఇంపార్టెంట్. దీని మీద మన ఐఎండి కూడా చాలా కసరత్తు చేస్తున్నారు. బట్ ప్రాబ్లం ఏమవుతుందంటే India is a tropical country. America లాంటి యూరోప్ లాంటి ఇవన్నీ కూడా టెంపరేట్ క్లైమేట్స్. మన ట్రాపికల్ కంట్రీ ప్లస్ మనకి చాలా స- సముద్రం దగ్గర ఉన్నాడు. యూరోప్లో ఏమవుతుంది, ప్రెడిక్షన్ చాలా ప్రాపర్గా ఇవ్వచ్చు. నాకు తెలుసు హరికేన్ అక్కడ ఆ, ఏది ఫర్ ఇన్స్టెన్స్ టెక్సాస్ లాంటి ప్లేసెస్లో నేను ఒకసారి యూఎస్లో వెళ్ళిన లాస్ట్ ఇయర్ అరౌండ్ అక్టోబర్ ఆ టైంలో, సెప్టెంబర్ అక్టోబర్లో నేను అప్పుడున్న ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్ గారు ఒక ప్రెస్ మీట్ అడ్రస్ చేస్తున్నప్పుడు కూడా అడిగారు, ఇట్లానే మన చాలామంది ప్రెస్ మిత్రులు అడిగినప్పుడు కూడా, సో ఇప్పుడు అకాడమిక్ ఇయర్ జరుగుతుంది, మన అకాడమిక్ ఇయర్ అయిన తర్వాత తప్పకుండా దీని గురించి ఆలోచన చేస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఓకే, సో ఇది అప్పుడు ఇది ఆ టైంలో సెప్టెంబర్లో మేము హైడ్రా ఫార్ములేట్ అయిన ఒక వన్ అండ్ హాఫ్ టూ మంత్స్లో అన్నమాట.
మన తర్వాత డేటా అంతా తీసుకోవటం ఇదంతా చేస్తున్నప్పుడు కూడా ఏం జరుగుతుంది ఏంటనేది అంతా కూడా తీసుకున్నాం. అప్పుడు కూడా ఇది మనకి ఏంటంటే ఈ డేటాది మీరు ఒకసారి మీకు ఇదే చెప్తున్నాను. ఫాతిమా కాలేజ్ కట్టింది రెండు వేల పదిహేను రెండు వేల పదహారు ఆ టైంలో కట్టారు కాలేజ్. చారిటీ ఇది అనేది that is a secondary issue. Charity అనేది అది పెద్ద ఇంపార్టెంట్ కాదు. చారిటీ is okay fine, అది కూడా ఒక ఫ్యాక్టరీ కానీ but that is not a major issue for us. రెండు వేల పదిహేను పదహారులో కాలేజ్ కట్టారు. రెండు వేల పదహారు ఎండింగ్లో డిసెంబర్ పదహారు ప్రిలిమినరీ నోటిఫికేషన్, అంటే కాలేజ్ కట్టిన తర్వాత అదేది సెల్కమ్ చెరువు అన్న తర్వాత అక్కడ ప్రిలిమినరీ నోటిఫికేషన్ ఆ తర్వాత ఒక ఆల్మోస్ట్ వన్ ఇయర్ తర్వాత అయింది. దాని చెరువు హద్దులు డిసైడ్ చేస్తూ అప్పుడు ప్రిలిమినరీ నోటిఫికేషన్ అయింది. ఈ లోపల ఈ కాలేజ్తో పాటు పక్కన ఒక బస్తీ అంతా కూడా వచ్చింది. అది ఎంఎం కాలనీ ఏదో అంటారు దాన్ని కూడా, బస్తీ కాలనీ అంతా కూడా వచ్చింది. చాలా ఇల్లులు కూడా వచ్చాయి అక్కడ అంతా. సో అంటే ఇదంతా కూడా దీంతో పాటు అక్కడ ఏది ఆ ప్రిలిమినరీ నోటిఫికేషన్ ఏదైతే చూపిస్తుందో దాంట్లో ఇది ఉంది. ఫైనల్ నోటిఫికేషన్ కాలేదు. పోనీ ఇది ఒక దగ్గరికి ఆగారా, ఫాతిమా కాలేజ్ ఒకదానికి ఏమైనా హెల్ప్ చేద్దామని చెప్పి అనుకుని నా పేరని అనే డౌట్ నెక్స్ట్ మీరు ఆటోమేటిక్గా అడగవచ్చు. ఎనభై శాతం చెరువులకు ప్రి అసలు ప్రిలిమినరీ నోటిఫికేషన్ అయింది. ఇందాక నేను అదే చెప్తున్నాను కదా, ఫైనల్ నోటిఫికేషన్ కాలేదు. ఫైనల్ నోటిఫికేషన్ అయితే hardly around hundred and thirty five hundred and forty lakes అనమాట. ఉన్న చెరువులు చూస్తే కనుక మోర్ దెన్ నైన్ హండ్రెడ్ పైన ఉన్నాయన్నమాట. సో అంటే మ్యాక్సిమం చెరువులకు ఓన్లీ ఫైనల్ నోటిఫికేషన్ కొన్నింటికి అయినాయి, బట్ మ్యాక్సిమం వాటికి ఇది అవ్వలేదు. దీన్ని చేయడానికే ఇప్పుడు నేను హైడ్రా కమిషన్ అయిన తర్వాత ఒక్క చెరువు కూడా ప్రిలిమినరీ ఫైనల్ నోటిఫికేషన్ ఇవ్వలేదు. ఎందుకంటే ముందు నాకు ప్రిన్సిపల్స్ గురించి పూర్తి పూర్తి పట్టు ఉండాలి, అవగాహన ఎలా చేస్తున్నారు ఒక చెరువు అనేది అవగాహన ఉండాలి. అంతేగాని జస్ట్ రెవెన్యూ వాళ్ళు పంపించారు, ఇరిగేషన్ వాళ్ళు పంపించారంటే గుడ్డుగా సైన్ చేసేది ఏమి ఉండదు. అలా చే అలా చేస్తే కనుక దానివల్లే ఇంతకుముందు అన్నీ కూడా చాలా ఇది ఆరోపణలు అవన్నీ కూడా వచ్చాయి. ప్రభుత్వంతో డిస్కస్ చేసినప్పుడు స్పష్టంగా ఇదే, సి అది వచ్చిన దాన్ని నువ్వు ఎలా అప్లై చేసావు రేపు అడుగుతాను అనమాట. నువ్వు ఇది ఈ ఏరియాలో వదిలేసావు, ఈ ఏరియాని పెట్టావు, ఎందుకు వదిలేవు అని అడుగుతాను. న్యాచురల్గా అడుగుతాను ఎవరినైనా, రేపు ఇరిగేషన్ అయినా కానీ రెవెన్యూ అయినా కానీ నీకు ఇక్కడ ఎందుకున్నది, ఎందుకు ఏరియాని ఇంక్లూడ్ చేయలేదు, సో ఇది అనేది, సో ఇది పెట్టాలంటే నా దగ్గర ఏమి ఉండాలి, కౌంటర్ చేయాలంటే ఒక డేటా, డేటా చాలా ఇంపార్టెంట్. ఆ డేటా అనేది రేపు కలెక్ట్ చేస్తున్నది. ఇప్పుడు అదే చెప్తున్నాను, ఆ డేటాలో చాలా రేపు తీసుకునేటప్పుడు రేపు కోర్టులకి ముందు పెట్టాల్సి వస్తుంది. రేపు రేపు ఎందుకంటే ఇప్పుడు ఇంత ముందులాగా లేదు. ఎఫ్టీఎల్ ఇదంటే అప్పుడు గతంలో పదేళ్ళు పదిహేను ఏళ్ళ క్రితం ఉన్నటువంటి పరిస్థితి వేరు. ప్రతి వాడికి ఇప్పుడు అవగాహన ఉందన్నమాట. ఓకే, ప్రతి వాడికి దీని గురించి అనేది రేపు చాలా మంది కోర్టులో ఛాలెంజ్ చేస్తారు. ఛాలెంజ్ చేసినప్పుడు దానికి కూడా మేము with scientifically validated, scientifically proven, technically validated, రేపు ఎక్కడైనా కానీ కూడా yes this is a perfect system ఇది చేశారు అనేది ప్రాసెస్ కూడా పోతాం. న్యాచురల్గా ఆబ్జెక్షన్స్ తీసుకురావటం, తీసుకొచ్చి దానికి చేస్తూ ఆ ప్రాసెస్ తోటి జరుగుతుంది అనమాట. ఓకే, ఇది ఎఫ్టీఎల్ డిసైడ్ చేసి, సో ఇది ఈ ప్రాసెస్ అయిన వాటిల్లో ఇప్పుడు మనం చేస్తాం. ఇప్పుడు ఒక N convention for instance, N కన్వెన్షన్కి there was అయినా ఎఫ్టీఎల్ ఆల్రెడీ డిసైడ్ అవుతూ ఎప్పుడో ఫైనల్ నోటిఫికేషన్ అయిపోయింది.
That is the reason why we have demolished it. So అప్పుడు ఫైనల్ నోటిఫికేషన్ అయింది ఎప్పుడు? రెండు వేల పద్నాలుగులో అయిపోయింది. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పదిహేను ఆ టైంలోనే అయిపోయింది. సో అంటే ఫైనల్ నోటిఫికేషన్ అయిన తర్వాత చెరువు అనేదానికి ఒక డిసైడ్ అయింది. ఎక్కడైతే కనుక ఎక్కడన్నా సీరియస్ అబ్జెక్షన్స్ ఉంటే కనుక దాన్ని రేపు పరిశీలించినప్పుడు ఎక్కడ సీరియస్ అబ్జెక్షన్స్ వస్తే that is a different thing. But serious objections final notification అయిన తర్వాత that is subject is close. ఇప్పుడు పదేళ్ళ క్రితం క్లోజ్ అయిన సబ్జెక్టులు అయ్యింది. అందుకని ప్రిలిమినరీ నోటిఫికేషన్ అయిన దాని మీద మేము ఇప్పుడు we are working on that. అది ఆ, అంతే తప్ప కానీ చారిటీ అనేది okay, that is one angle, డెఫినెట్గా ఉండొచ్చేమో కానీ బట్ ఫైనల్గా ఈ అన్నిటికీ చట్టాలు ఉంటాయి. ఒక ఇరిగేషన్ చట్టంలో ఉంటుంది, లేకపోతే ఒక ఏది ఒక సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్స్ ఉన్నాయి. ఎన్నిటికీ దీనికి అప్లై అవుతాయి తప్ప కానీ ప్రత్యేకంగా ఫాతిమా కాలేజ్కో లేకపోతే ఇంకేదో మల్లారెడ్డి కాలేజ్కో లేదా పల్లారాజరెడ్డి గారి కాలేజ్కో వేరే చట్టాలు ఏమి అప్లై కావు. ఇదే ఉంటాయి అన్నిటికీ. సో ఇది this is what I would like to clarify to everybody. So this is the background. So చేస్తున్న క్రమంలో మేము ఇంకా దీని మీద పట్టు తెచ్చుకోవడానికి ట్రై చేస్తున్నాం. ప్రిన్సిపల్స్ మీద తెచ్చినప్పుడు రేపు దీన్ని ఛాలెంజ్ చేసినా కానీ కోర్టులో రేపు నిలబడాలి అనేటట్టు చేస్తున్నాం.
రంగనాథ్ గారు, సో మీరు ఒకసారి అగ్రెసివ్గా పోయారు. అప్పుడు నిజంగా చాలా మంది కంటి మీద కునుకు లేకుండా నిద్రపోయిన పరిస్థితి. సో ఇప్పుడు హైడ్రా కొంత దూకుడు తగ్గిందని.
సో ఇప్పుడు వచ్చి ఇప్పుడు ఎఫ్టిఎల్ బఫర్ అనేది డెఫినెట్గా దానికోసం ఇప్పుడు జరుగుతున్నటువంటి పూర్తి ప్రక్రియ. సో లాట్ ఆఫ్ ఇన్పుట్స్ తీసుకుంటున్నాం. ఎఫ్టిఎల్ బఫర్ నిర్ధారణ చేసిన తర్వాత రేపు నిర్ధారణ చేసేటప్పుడు ఈ ప్రిన్సిపల్స్ ఏది గ్రామ విలేజ్ మ్యాప్ ఏం చెప్తుంది, లేకపోతే ఒక సర్వే ఆఫ్ ఇండియా మ్యాప్, ఇట్లా రకరకాలు చెక్ చేసుకోవడానికి వంద పద్ధతులు ఉంటాయన్నమాట. సో మేము ఆ- ఆ పద్ధతులన్నీ పెడుతున్నాం అన్నమాట. ఇప్పుడు ఆయకట్టు ఉంటుంది, ఒక చెరువుకు ఆయకట్టు ఉంటుంది. ఆయకట్టు అంటే ఎంత ఆ, ఉండాలి, దాన్ని బట్టి అక్కడ ఉన్నటువంటి ఎఫ్టిఎల్ ఎంత వస్తుంది అనేది అట్లా అంటే పలు అట్లా వెయిర్ అంటాం. అది డిస్టర్బ్ అయినా కానీ కూడా ఎలా క్యాలిక్యులేట్ చేయొచ్చు, హైడ్రాలిక్ క్యారెక్టరిస్టిక్స్ తోటి కూడా చెరువు యొక్క ఎఫ్టిఎల్ బఫర్ డిసైడ్ చేయొచ్చు. సో ముందు చెరువు ఎఫ్టిఎల్ బఫర్ చేయడం అనేది ఇయర్లో పెట్టుకుని టార్గెట్గా పెట్టుకుని చేస్తాం. చేసి ముందు కొన్ని కొన్ని చెరువులకి మేము ఫస్ట్ ఎలా చేయాలనేది శాంపుల్గా తీసుకుని ట్రై చేస్తాం అన్నమాట. చేసి దాన్ని చేసిన తర్వాత
Any chance of improving the situation in Hussain Sagar? In my childhood, I used to drink water there.
Yeah Hussain
Encroachments, sir.
Mallanna వెనక్కి ఇవ్వండి, వెనక మీ వెనక.
And rainwater is uh, lot of chemicals.
యా
Uh,
అది మీరు అన్నట్టు one of the polluted lakes లో డెఫినెట్ గా ఇది కూడా ఉన్నది. అది చేయాలంటే చాలా పెద్ద బడ్జెట్ కావాలని మేము కూడా దాని మీద దృష్టి పెట్టట్లేదు యాక్చువల్గా. ఎందుకంటే అంత బడ్జెట్ పెడితే మాకు ఒక వంద చెరువులు నేను రిప- చేయగలుగుతాం అనమాట.
but subsequent subsequent governments have been promising.
so first చేయొచ్చు, అది ఖచ్చితంగా చేయటానికి ట్రై చేయొచ్చు. I don't think it's a big deal. ఎందుకంటే మీరు వచ్చేదాన్ని ఇన్లెట్స్ అన్నింటిని కూడా మన ఎస్టీపీలు పెట్టి దాన్ని ప్రాపర్గా చెక్ చేసుకుంటూ ఎంక్రోచ్మెంట్స్ రాకుండా, ఎంక్రోచ్మెంట్స్ రావట్లేదు, బట్ ఒక బండ్ క్రియేట్ చేశారు చుట్టూ. బండ్ క్రియేట్ చేయడంతో ఫర్దర్ ఎంక్రోచ్మెంట్స్ కూడా అయిపోయినాయి. సో బండ్ క్రియేట్ చేయడం వల్ల అదొక అడ్వాంటేజ్ ఉంటుంది, చుట్టూ నెక్లెస్ రోడ్ క్రియేట్ చేయడం వల్ల. బట్ దానివల్ల డిసడ్వాంటేజ్ కూడా ఉంటుంది, ఎందుకంటే డిఫైన్ చేస్తాం. ఇప్పుడు చాలా చోట్ల చెరువులు ఎక్కడైతే ల్యాండ్ కొట్టాలనుకున్నారో బండ్ క్రియేట్ చేస్తారన్నమాట. అంటే క్రియేట్ చేసి ఇదిగో ఇది నీ నీ పా నీది ఇది ఏంటంటే ఇక్కడ రావద్దని అర్థం, అంతే. దాని అర్థం అదే అక్కడ వాళ్ళ ల్యాండ్ ఉంటే కనుక కొట్టడానికి బండ్ క్రియేట్ చేస్తారు. సో అది కూడా we are looking into all those things. ఎవరైతే కనుక బండ్ క్రియేట్ చేస్తున్నారో ఎక్కడ ఎంత ఏరియా పోతుంది అనేది చెక్ చేస్తుంటాం, అది లోతుగా పోతుంటాం అన్నమాట. బట్ షూర్లీ నేను అనేది ముందు ముందు నేను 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 కూడా మీలాగా ఆశావాదినే. సో తప్పకుండా హైడ్రా మన హైడ్రా కాకుండా ఎనీ అదర్ this thing ప్రాజెక్ట్లో ముందు ముందు హుసేన్ సాగర్ కూడా డెఫినెట్లీ దానికి ఇది చేయడానికి అవకాశం ఉంటుందనేది నేను అనుకుంటున్నాను. అర్బన్ ల్యాండ్ సీలింగ్లో సర్ప్లస్ ల్యాండ్లో ఆల్రెడీ లేఅవుట్ అయిపోయింది. లేఅవుట్ నైంటీస్లో వేశారు. వేసిన తర్వాత దాంట్లో రెగ్యులరైజ్ చేశారు, పార్కులు దాంట్లో చూపించారు లేఅవుట్లో. అది దాని తర్వాత గిఫ్ట్ డీడ్ చేసి ఇచ్చారు. ఆ గిఫ్ట్ డీడ్ చేసింది ఆ లేఅవుట్ని లేఅవుట్లో ఉన్న వాళ్ళకి సంబంధం లేకుండా తర్వాత వాళ్ళు నోటీస్ లేకుండా క్యాన్సిల్ చేయడం జరిగింది. ఈ మ్యానిపులేషన్ చేసి ఆ పార్కుని చేసి కొట్టాలని కొంతమంది అక్కడ పార్క్ ల్యాండ్లు చేయాలన్నప్పుడు అక్కడే డిమాలిష్ చేసింది. నీది క్లెయిమ్ అయితే కనుక రేపు నువ్వు ప్రూవ్ చేసుకో కోర్టులో, ఎవడొద్దంటున్నాడు, మేమేం తీసుకో, మేము అదే చేస్తాను అక్కడ ఏదో ఏదో కట్టడం ఏం చేయట్లేదు కదా, ఫెన్స్ చేస్తున్నాం అంటే ఫర్దర్గా దాన్ని ఎంక్రోచ్ అవ్వకుండా చూస్తున్నాం. దాంట్లో కట్టి ఇంకేదో చేసి రేపు మ్యానిపులేట్ చేసి అక్కడ సర్వే నెంబర్ తెచ్చి ఇక్కడ తీసుకొచ్చి పెట్టి దీన్ని ల్యాండ్ కొట్టి ఇదంతా వాల్యుబుల్ ల్యాండ్స్. నేను అది తీసింది నాలుగు వందల కోట్లు దాదాపు దగ్గర దగ్గర more than three and half I think sixteen thousand square yards ఎంత వచ్చినట్టుంది. So it's a very valuable land. అక్కడ గజం మీకు రెండున్నర మూడు లక్షలు ఉంటుంది అక్కడ. హార్ట్ ఆఫ్ సిటీ అది, కో మన సైబర్ అది దీని పక్కన ఎదురుగా ఏరియా మెటల్ చార్మినార్ ఎదురుగా ఉండే దాంట్లో ఉంది. సో అక్కడ చాలా కాస్ట్లీ ల్యాండ్ అది. సో ఇవన్నీ జరుగుతున్నాయంటే ల్యాండ్ గ్రాబింగ్ అంతా ఇదే కదా చేస్తున్నది. ఇంకా మనం సైలెంట్గా ఉందామా? ఎవడో వేరే సర్వే నెంబర్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టి చేస్తే కనుక ఫస్ట్ సెక్యూర్ చేసి ఫెన్సింగ్ వేస్తాం. నీ రైట్ ఉంటే go and prove to the court, prove చేసుకో, మేము కూడా పార్టీ ఉంటాం దాంట్లో, రేపు మమ్మల్ని పార్టీ చేయండి. అక్కడ లోకల్ వాళ్ళందరూ కూడా ఇంప్లీట్ అందరూ వస్తారు. వచ్చినప్పుడు మీరు కోర్టు తేల్చనివ్వండి, తేల్చిన తర్వాత డెఫినెట్గా మీదైతే తప్పకుండా మీదే ఉంటుంది, కాదని ఎవరు అంటారు. బట్ అది ఆ అన్నింటినీ మీరు సర్కంవెంట్ చేస్తూ మీరు ఇచ్చేస్తూ ల్యాండ్ని కొట్టేయాలనే పద్ధతిని దానికి మేము అడ్డుపడుతున్నాము, అంతే తప్ప. కానీ అది ఫెన్సింగ్ వేసేది ఎక్కడ డిమాలిష్ అవుతున్నా కానీ ఆటోమేటిక్ ఫెన్సింగ్ ఎరిగిపోతుంటుంది అనమాట. ఓకే,
బైరమల్గూడ చెరువుకు సంబంధించి చాలా కంప్లైంట్స్ వచ్చాయి ఎల్బీ నగర్కి సంబంధించి. దానికి సంబంధించి మీరు విజిట్ కూడా చేశారు. అయినా అక్కడ కమర్షియల్ యాక్టివిటీస్ అవన్నీ జరుగుతున్నాయి, హైడ్రా పట్టించుకోవట్లేదని చెప్పేసి విమర్శలు చేస్తున్నారు.
ఇది ఎట్లా అవుతుందంటే శంకర్, ఇప్పుడు మేము వెళ్ళినప్పుడు ఎన్ని ఉన్నాయంటే ఒక ఇరవై ఐదు వేల కంప్లైంట్లు ఉన్నాయి. మేము ఉన్నదంతా యాభై మంది అధికారులు లేవు. ప్రతి కంప్లైంట్ జాగ్రత్తగా చూస్తాం మనం, ఎక్కడంటే అక్కడ చేయటం కాదు. సో వచ్చిన దానికి కొంత టైం పడుతుంది అనమాట. ఇప్పుడు ఇదే ఏది ఈ పార్క్ నేను ఏది చేసాం, ఏది అక్కడ ఇది మన మాదాపూర్లో నాలుగు వందల కోట్లది ఏడెనిమిది నెలల క్రితం, తొమ్మిది నెలల క్రితం ఇచ్చిన కంప్లైంట్ అది. మళ్ళీ తీసినప్పుడు అది వాళ్ళని పిలిపించి ఇది ఏంటనేది వాళ్ళతో మీటింగ్ పెట్టి అక్కడ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళతో దాన్ని మొత్తం అధ్యయనం చేసిన తర్వాత వీడియో. అంతేగాని అంటే వెంటనే ఇప్పుడు ఏమవుతుందంటే మీరు మేము ఇచ్చాము, మీరు వచ్చి వెళ్ళారు, ఏం చేశారు, హైడ్రా నిద్రపోతుందా, హైడ్రా మేనేజ్ చేయబడ్డది, లేకపోతే ఏది హైడ్రా ఏది దానికి ఇది ప్రయారిటీ లేదు కాదు. తప్పకుండా ఉంటుంది, ప్రాసెస్లో ఉంటుంది. ఆ పిటిషన్స్ అన్నిటికీ నెంబరింగ్ ఉంటుంది, అన్నిటికీ దానికి ఒకవేళ ఉంటే కనుక దానికి ఏంటి డిస్పోజల్ అనేది ఒక సిస్టమ్ ఉంటుంది. దాన్ని ఇప్పుడు మీరు అన్నట్టు బైరామ్ కూడా చెరువు ఏదో అంటున్నారు, అది చెప్తున్నారు కదా, దానికి రేపు ఎఫ్టీఎల్ బఫర్ అనేది డిసైడ్ అయిన తర్వాత ఆటోమేటిక్గా కమర్షియల్ స్ట్రక్చర్స్ ఏమైనా వస్తే కనుక పక్కన అదే ఎల్బీ నగర్ నుంచి వెళ్ళేది అదే కదా పక్కన ఉన్నది, అది దాంట్లో ఆ పక్కన చూసాం. వాళ్ళని అడిగితే లోకల్ వాళ్ళని అడిగితే అదంతా వాళ్ళు పట్టా ల్యాండ్ అదే అని అన్నారు. బట్ దాన్ని ఇంకా అసలు లోతుగా పోయినప్పుడు అసలు ఎఫ్టీఎల్ ఎంత ఉంది, పాత పాత రికార్డ్స్లో ఎలా చూపిస్తుంది, అది చేయాలి. ఎవరిని అంటే వాళ్ళని బేస్ అయ్యి ఇతను చెప్పాడని నేను నమ్మేది కాదు, సైన్స్ సైంటిఫిక్ ఎవిడెన్స్ తీసుకొని మాట్లాడతాం. ఎందుకంటే ఎవడి స్టేక్స్ వాడుకుంటాయి, ఎవడో చెప్పిన దాన్ని నమ్మి అంత అమాయకుడేం కాదు. నేను ఇరవై ఏడేళ్ళ ఎక్స్పీరియన్స్ తోటి మాట్లాడుతున్నాను. సో అందుకు దానికి టెక్నాలజీని తీసుకుంటాం, టెక్నాలజీ అండ్ విత్ ఎవిడెన్స్ తోటి మాట్లాడాలి. అంతేగాని ఇతను లేపేసరి ఇది పట్టాల ల్యాండ్ లేదా ఇంకోటి వచ్చి చెప్పండి చూపించండి, డేటా చూపించండి. చూసినప్పుడు కింద గ్రౌండ్లో విజిట్ చేసి చెక్ చేస్తాం, దాన్ని కొరాబరేట్ చేసి ఇతర డేటా తోటి చెక్ చేస్తాం. ఓకే, సో అదంతా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో అది అందుకోసం it might take some time, but డెఫినెట్గా దానిలో ఒకవేళ జెన్యూనిటీ ఉంటే ఖచ్చితంగా యాక్షన్ ఉంటుంది. లేదంటే కనుక చెప్ చెప్తాం కూడా, ఎవరు వచ్చినా కానీ కూడా ఎందుకు యాక్ట్ చేయలేదంటే this is the reason అని చెప్పి చెప్తాం.
మన తెలంగాణ.
నాలాస్ నోటిఫై చేయడానికి డేటా ఉంది, సర్వే ఆఫ్ ఇండియా డేటా ఉంది, పాత కిర్లోస్కర్ రిపోర్ట్ ఉంది, వాయిన్స్ రిపోర్ట్ ఉంది, ఇట్లా ప్రతి చోట విలేజ్ మ్యాప్లో ఉంటుంది. ఈ డేటాస్ అన్ని తీసుకొని కూడా నోటిఫై చేయగలుగుతాం. ఎందుకంటే చేస్తే ఈ వాటర్ బాడీ సురక్షితం. ఇది ఇప్పుడు చేసేది జస్ట్ ఇప్పుడు ఏదో ఈ ఐదేళ్లకో రెండేళ్లకో పదేళ్లకో కాదు, నెక్స్ట్ వందేళ్ళకి రెండు వందేళ్ళకి రెండు వందేళ్ళకి ఉండాలన్నమాట. సో అంత ఫ్యూచరిస్టిక్గా ఆలోచన చేస్తున్నది ప్రభుత్వం కానీ హైడ్రా సంస్థ కానీ. సో దీంట్లో చాలామంది స్టే స్టేక్ హోల్డర్స్ ఉన్నారు, చాలామంది ముందుకు వచ్చి వాలంటరీగా పనిచేయడానికి వస్తున్నారు చాలా సంస్థల నుంచి కూడా. So there is lot of positive vibes. So that is what you know అది చూసింది ఏంటంటే ముందుకు వచ్చి సార్ మేము కూడా మీకు కావాలంటే ఇట్లా కాంట్రిబ్యూట్ చేస్తాం. That is what we're looking at. ఆ పాజిటివ్ వైబ్స్ అనేది ఒక మంచి ఆప్టమిస్టిక్ దీంట్లో మనం వెళ్తే కనుక మనం మార్చుకోవడానికి this you know మంచి ఒక అవకాశం హైడ్రా ద్వారా మనకి ప్రభుత్వం ఇచ్చింది. ఇటువంటి సంస్థలు ఎక్కడా లేవు. ఈరోజు మధ్యాహ్నం ఉంది టౌన్ ప్లానర్స్ది, ఇది ఒక ఆల్ ఇండియా సంబంధించిన వర్క్షాప్ కూడా ఒకటి ఉంది, వెళ్తున్నాం. వాళ్ళు కూడా నేను ఇందాక మామూలు నేను రెండు రోజుల నుంచి చదువుతున్నప్పుడు ముంబైలో డిఫరెంట్గా ఉంది, ఇది చెన్నైలో డిఫరెంట్గా ఉంది, బెంగళూరులో డిఫరెంట్గా ఉంది, ఢిల్లీలో డిఫరెంట్, అంటే మల్టిపుల్ ఏజెన్సీస్ ఉండటంతో కోఆర్డినేషన్ ఇష్యూస్ వస్తున్నాయి. ఇక్కడ ఎన్ని తీసుకొచ్చి ఒక దగ్గర పెట్టినప్పుడు కోఆర్డినేషన్ ఇష్యూస్ లేకుండా ఈజీగా అయిపోతుంది. సో ఒక చెరువును ప్రొటెక్ట్ చేయాలన్నా లేకపోతే ఒక నాలాన్ని ప్రొటెక్ట్ చేయాలన్నా కానీ it is becomes an easy. So it's అందుకోసం నేను చెప్పేది, ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ దీన్ని, ఈ హైడ్రా సంస్థని ఐఎస్బి లాంటి సంస్థ పబ్లిక్ పాలసీ దాంట్లో డాక్యుమెంట్లో decide it's a historical decision. ఇదే నేను చెప్పేది, ఇవన్నీ వేరే స్టేట్స్లో ఎక్కడా లేనిది మొట్టమొదటిసారిగా తీసుకొచ్చారు. It's historical decision అన్నమాట. సో ఇది ఆ, ఆ, దీంట్లో మాకు కూడా క్లారిటీ లేదు. అంటే ఒక ఒక సంస్థ కొత్తగా వచ్చినప్పుడు ఎలా పోవాలి ముందుకు అనేది మాకు లేదు. మేము కూడా నీ కింద మీద కూడా నేర్చుకుంటూ వెళ్తున్నాం, ఇప్పటికీ నేర్చుకుంటున్నాం. It's you know it's కొత్తగా తెలియని సబ్జెక్ట్స్ ఉన్నాయి దీంట్లో అంతా కూడా నేర్చుకుంటాం. సో అందుకు నేర్చుకుంటూ మేము, మీరు అప్పుడు ఇలా అన్నారు ఇప్పుడు అలా అన్నారు అంటే కనుక, అరే రాజ్యాంగంలోనే కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్కి పరిస్థితులు మారిపోతే రాజ్యాంగంలోనే ఉంటుంది. మాకు అప్పుడు తెలిసిన సమాచారం బట్టి అప్పుడు అలా ఉండొచ్చు, ఇప్పుడు ఇలా రావచ్చు. అంతేగాని కంటెంట్ బేసిక్ ఇది మారదు. బట్ ఓన్లీ ఆ డెసిషన్లో ఇన్పుట్స్ మారినప్పుడు కొంత డెసిషన్ డిఫరెంట్గా వెళ్తుంది అనమాట, అంతే. అంతే తప్ప కానీ మీరు ఆ, దీంట్లో చూసినప్పుడు కనుక అంటే ఒక నాలాన్ని కానీ ఒక చెరువుని కానీ ఒక పార్క్ విషయంలో కానీ ఇట్లాంటివి వచ్చినప్పుడు, so this is అవును. But focus of Hydra will be on disaster management, especially water bodies and environment related subjects like parks ఇవన్నీ, and of course with other layout spaces, roads అవన్నీ కూడా they are also important, but this will be more important అనమాట. So this is what I thought you know ఒక బ్రీఫ్ అవుట్లైన్ మీ అందరికి ఇచ్చిన తర్వాత మీ నుంచి కూడా ఆ, తీసుకుని, ఎందుకంటే చాలామంది కళ్ళు మూస్తున్నారు, కొంతమంది.